మొదటివాడు ఎప్పుడు ఒక్కడే మరి, మొదటి అడుగు ఎప్పుడు ఒంటరే మరి, వెనుక వచ్చు వాళ్లకు బాటైనది.
నోరు తెరిచి ఇది కావాలి అని అడగలేని వాళ్ళకి ఎంతో ఉదారంగా ఇవాళ ఏర్పాటు చేయడం అనేది ఎంతో మంచి విషయం అండి. ఎక్కడో ఫారిన్ లోను పెద్ద పెద్ద సిటీస్ లోనూ ఉన్నాయని విన్నాను, కానీ మన కల్లూరులో కూడా పెడుతున్నారంటే మీ ఇద్దరు కూడా చాలా ధన్యవాదాలు. మిమ్మల్ని చూసి ఇంకా అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి ఆ, అన్ని ఊళ్ళల్లో కూడా పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇది మీడియా వాళ్ళకు కూడా ప్రత్యేక వి- విజ్ఞప్తి ఏంటంటే, మీరు కూడా ఇలాంటి వాళ్ళని కొంచెం ఫోకస్ చేసి కొద్దిగా దీన్ని ఇంకా కొంచెం ప్రజల్లోకి తీసుకెళ్తే ఇంకా అవగాహన వచ్చి ఆ, అందరూ కూడా స్పందించడం కానీ, మానవతా దృక్పథ దృక్పథం ఉంటుంది. చాలా మందికి సహాయం చేయాలని ఉంటుంది, కానీ ఏ విధంగా సహాయం చేయాలి అనేది ఆ, అవకాశం దొరక్క కొంతమంది ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇది మ- మంచి వేదిక. ఇక్కడ మనకు అవసరం లేని వస్తువులు, మనం వాడి పారేసే వస్తువులు వేరే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కనుక అందరూ తీసుకొచ్చి ఇక్కడ పెడితే అవి మనం మన ద్వారా ఒకరు లబ్ధి పొందుతున్నారన్న ఆత్మసంతృప్తి కూడా మనకు ఉంటది. అలాగే మాది కూడా, మా స్లోగన్ కూడా ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనేది మా స్లోగన్ కూడా. మా ఆర్గనైజేషన్ ఆశా ఆర్గనైజేషన్ ద్వారా కూడా మేము అలానే ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చాం సార్. మిమ్మల్ని చూసి మేము కూడా చాలా ఇన్స్పైర్ అవుతా ఉన్నాము. మీ దాంట్లో మీ ప్రతిదానికి కూడా మా తో- తోడ్పాటు కంపల్సరీ ఉంటుంది. ఏ అవసరం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చని మీకు తెలియజేసుకుంటూ, అందరూ ప్రతి ఒక్కరు ఇది పబ్- ప్రజల్లోకి తీసుకెళ్తే పేదవాళ్ళు కూడా వాళ్ళు ఉపయోగించుకోవడానికి అనువుగా ఉంటుంది. అలాగే మీరు ఓన్లీ మీ సెలవుల్లో ఇది చూసుకుంటున్నారు, అలాగే మిగతా వాళ్ళని ఎవరికైనా అప్పగిస్తే మిగతా రోజుల్లో కూడా చూసుకుని ఆ, సంవత్సరం పొడుగుతా ఇది కనుక రన్ చేయగలిగితే ఇంకా బాగుంటుందని.
ఈవినింగ్ ఇస్తాం, ఈవినింగ్ టైం ఇస్తాం.
ఓకే, అలాగే ఆ, కల్లూరులో కూడా ఎవరైనా ముందుకొచ్చి దీన్ని టేక్ ఓవర్ చేస్తే వారానికి ఒకరు చొప్పున వారానికి ఒకరు చొప్పున మన లీడర్స్ కానీ ఇంకెవరైనా పెద్దవాళ్ళు కానీ, లయన్స్ క్లబ్ ఉంటారు, వాసవి క్లబ్ ఉంటారు, ఇట్లా ఎవరైనా టేక్ ఓవర్ చేసుకుంటే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ముందుకు వస్తారని కూడా ఆశిస్తూ మరి ఒకసారి మీకు ధన్యవాదాలు సార్, ఇంత మంచి ప్రోగ్రామ్కి ఆహ్వానించినందుకు thank you. నమస్తే అమ్మా.
రెడీగానే ఉంది.
రేపు వచ్చి తీసుకోమని
కొత్త షేర్లు జీవి మాల్ జీవి మాల్ షేర్లు హైదరాబాద్ మేడం గారు కనపడేట్టు ఉండాలి.
సరే తీసుకోండి.
జీవి మాల్ షేర్లు హైదరాబాద్ నుంచి వచ్చినాయి, హైదరాబాద్ నుంచి వచ్చినాయి.
తీసుకోండి. వాళ్ళ అమ్మాయికి ఎక్స్ట్రా అడిగింది, ఇగో తీసుకోండి.
కొత్త షేర్లు.
మీ అందరికి వచ్చాయి కదా.
పంతులు గారు ఆ, కొంచెం లైన్లో నిలబడుతుంది.
మనకు చేతనైన సాయం పక్క వాళ్ళకి చేయాలి, అర్థమైందా?